జై భీమ్. నేను మీ రవిదేవ. మిత్రులారా, ఈరోజు రాజమండ్రిలో మన మాజీ ఎంపీ harshakumar గారి ఆధ్వర్యంలో ఇవాళ మాలల అత్యవసర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్, telanganaలో ఉన్న అనేక మంది మాల సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా ఈ రోజున అందరూ కూడా ఒకే నిర్ణయం మీద ఒక కార్యాచరణ తీసుకుని ఈ వర్గీకరణ supreme court ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో దాన్ని నిరసిస్తూ వర్గీకరణను అడ్డుకోవడానికి అన్ని మాల సంఘాలు కూడా ఐక్య ఉద్యమం నిర్వహించాలని చెప్పి గ్రామ స్థాయి నుంచి మన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి ఒక్కరిని ఇందులో చైతన్యవంతం చేసి భాగస్వాములు చేసి ముందుకు నడవాలని చెప్పి దీనిని ఎప్పుడు 1997లో ఎటువంటి మహోద్యమం నడిచిందో మరలా ఆ స్థాయిలో ఈ మాలల ఉద్యమాన్ని మళ్ళీ నిర్మించాలని, ఇందుకోసం మాల సంఘాలన్నీ కూడా తమ భేషజాలన్నీ పక్కన పెట్టి, తమ ఈగోలన్నింటిని పక్కన పెట్టి అందరూ కూడా ఒకే కార్యాచరణతోటి మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆలోచించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్, telanganaలో ఉన్న ప్రతి మాల సమాజం ప్రతి ఒక్కరు కూడా నేను కోరేది ఏంటంటే, ఏ సంఘము ఏది అయినప్పటికీ కూడా ఎక్కడ మీకు అందుబాటులో మీకు కార్యక్రమం జరిగినా ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఎటువంటి భేషజాలు పెట్టుకోవద్దు. రాజకీయాలు అసలు ఇందులో మీరు ఇన్వాల్వ్ చేయొద్దు. మీరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా, లేదా మన మాల సంఘం ఏ సంఘంలో ఉన్నప్పటికీ కూడా మీరు కేవలం ఒక కులం వ్యక్తిగా, ఒక మాలవాడిగా మాలవాళ్ళు నిర్వహించే ధర్నాలు, రాస్తారోకోలు, లేకపోతే వివిధ కార్యక్రమాలు, ఏ కార్యక్రమం అయినా కూడా ప్రతి ఒక్కరూ పాల్గొవాలి. మనం జనశక్తిని, మన యొక్క బలాన్ని, మన ఉనికిని కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది. ఇన్ని సంవత్సరాలు మనం చాలా స్తబ్దతతో ఉన్నాం. ఎందుకోసమంటే ఒక ధైర్యం, supreme court ఖచ్చితంగా వర్గీకరణను కొట్టివేస్తుంది, రాజ్యాంగం మనకు అనుకూలంగా మనకు ఉంది కాబట్టి రాజ్యాంగం ప్రకారం వర్గీకరణ జరగదని ఒక ధైర్యంతో ఉన్నాం. కానీ ఆ రాజ్యాంగాన్నే వీళ్ళు ఈ రోజున కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఆ రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేస్తూ, రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ, రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి తీర్పుని ఇవాళ supreme court ఇచ్చింది. supreme court ఇచ్చిన ఈ తీర్పుని ఖచ్చితంగా రాజ్యాంగం మరి రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మనం రాజ్యాంగం కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. ఇవాళ మాలలు చేసే ఈ పోరాటం కేవలం వర్గీకరణ వ్యతిరేకం అని అంటున్నారు, కానీ ఇది కేవలం వర్గీకరణ వ్యతిరేకం సంబంధించింది కాదు, కేవలం వర్గీకరణకు మాత్రమే సంబంధించిన విషయం కాదు మాలలు చేసే పోరాటం. ఈ మాలలు చేసే ఈ పోరాటం రాజ్యాంగం ఎవరైతే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ రాజ్యాంగాన్ని మరి పక్కదోవ పట్టించే విధంగా చేస్తున్నారో ఆ నిర్ణయాలను మనం వ్యతిరేకిస్తూ, రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తున్నారో వాటిని మనం వ్యతిరేకిస్తూ చేస్తున్న పోరాటం. అంటే మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం చేస్తున్న పోరాటం, మనం రిజర్వేషన్లు కాపాడుకోవడం కోసం మనం చేస్తున్న పోరాటం, మన దళితుల యొక్క ఐక్యతను కాపాడుకునే పోరాటం ఇది. ఇన్ని విధాలుగా ఆలోచించి మాల సమాజం అంతా కూడా ఈవేళ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం చేస్తూ ఉంది. ఇది ఏ ఒక్క కులానికి వ్యతిరేకమైన పోరాటం కాదు. యావత్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన హక్కులను కాపాడుకోవడం కోసమే మాలలు ఈ ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క సోదరు నేను కోరేది ఏంటంటే, ఇది కేవలం ఒక వర్గీకరణ సమస్యనే కాకుండా రాజ్యాంగాన్ని కాపాడుకునే పోరాటంగా మనం భావించాలి. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రిజర్వేషన్లు కల్పించారో ఆ రిజర్వేషన్లు కాపాడుకునే పోరాటంగా దీన్ని మనం భావించాలి. ఏదైతే దళితులందరినీ మనకి ఒక సమూహంగా సుమారు 1180 కులాలను దేశవ్యాప్తంగా ఒక సమూహంగా ఏర్పాటు చేసి షెడ్యూల్ క్యాస్ట్ అని పేరు పెట్టి మనకి హక్కులు కల్పించారు. ఈ సమూహాన్ని, ఈ షెడ్యూల్ క్యాస్ట్ అనే ఒక సమూహాన్ని మనం ఐక్యంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమనే మాలలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఈ ఉద్యమం చేస్తూ ఉన్నాం. మనమందరం కూడా ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొవాల్సిన అవసరం ఉంది. విద్యావంతులు, మేధావులు, ఉద్యోగులు, మహిళలు, యువతి యువకులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్స్ ప్రతి ఒక్కరు దీంట్లో ఈ ఉద్యమంలో మినహాయింపు లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాల్సిందే. ఇది ఎందుకంటే రేపనే రోజు క్రిమిలేయర్ అని వచ్చిందంటే ఉద్యోగస్తులు చాలా తీవ్రంగా నష్టపోతారు. అదేవిధంగా రిజర్వేషన్లు వర్గీకరణ జరిగితే ఈవేళ మాలల యొక్క పిల్లల భవిష్యత్తు అంధకారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఏ ఒక్క కుటుంబం సమస్య, ఏ ఒక్క వ్యక్తి సమస్య కాదు, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న మాల సమాజం యొక్క సమస్య. కాబట్టి ఈ సమస్యను మనం ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కరూ ఇంటికో మనిషిగా, ఊరికో వాహనంగా ఎక్కడ కార్యక్రమం జరిగినా మనమంతా తరలి వెళ్ళాలి. అక్కడ మన ఐక్యతను, మన బలాన్ని చాటుకోవాలి. ఈ రాజకీయ పార్టీలకు, ఈ ప్రభుత్వాలకు మన బలాన్ని, మన ఐక్యతను, మన శక్తిని చాటే విధంగా మన ఉద్యమం నిర్మించవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి చోట, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, ప్రతి పార్లమెంటు పరిధిలో, ప్రతి జిల్లా కలెక్టరేట్ల వద్ద కూడా ప్రతి ఒక్కరూ మీకున్న పరిధిలో, మీకున్న జన సమూహంతో వెళ్ళి మీ నిరసన తెలియజేయవలసిందిగా నేను మాల ఐక్యవేదిక తరపున మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా. జై భీమ్, జై భారత్, నీల్ సలాం, జై మాల.